Hi friends, welcome to Trends Adda vlogs. ఈరోజు మా వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, సిద్దిపేట కోమటి చెరువుకి అయితే వచ్చాం. ఫ్రెండ్స్ చూడండి సిద్దిపేట చెరువు.
Kannayya rope bridge, rope rope పోంపా, నడదాంపా.
అదే నడితే అవుతుంది అటు ఇటు.
Ruby necklace Siddipet. So ఈ లోపల అయితే చాలా బాగుంటుంది.
ఒక టికెట్కి అయితే 20 రూపీస్ టికెట్ తీసుకుని అయితే ఈ రూప్ అయితే ఎక్కుతున్నాం చూడండి.
సో తీగల వంతెన
ఫ్రెండ్స్ ఇప్పుడే ఎక్కుతున్నా, ఫస్ట్ టైం ఎక్కుడు కదా, ఎప్పుడు ఎక్కినా
ఇప్పుడే ఫస్ట్ మనం
ఇప్పుడే ఫస్ట్.
చూడు, అంటే మధ్యలో మధ్యలో ఊగుతుంది, ఇక్కడ ఊగుతుందా చూడు.
అయ్యో ఊతలేదు, వర్షం పడుతుంది.
Boating ఎక్కుదా?
ఎక్కడే ఫ్రెండ్స్ పానలు నడుచుకుంటా. ఫ్రెండ్స్ చూడండి అంతా కొమ్మటి చెరువే. వచ్చేయండి ఫ్రెండ్స్, అక్కడ నుంచి అయితే ఒక బోట్ వస్తుంది. ఇప్పుడు ఆ బోట్ మేము ఎక్కుతాం చూడండి.
కింద మొత్తం చెరువే, దీని మీకు వెళ్ళి వంతెనా. ఇటు చూడు,
ఇట్లుండదు, ఊగాలి మంచిగా అనిపిస్తుంది. భయం
ఊగుతుంది, ఊగితే భయం పడుతుంది. వాన వాడు దొరుకుంటారు ఇప్పుడు. చిన్ను ఏంటిదిరా చిన్ను, ఇదేమంతేనా? కింద అవి లేవు తెలుసా, తీగలతో ఆగింది ఇది తాడుతోటి.
ఫ్రెండ్స్ చూడండి అక్కడ నుంచి మీ కానీ కిందికి వచ్చి మీ కొద్ది చూడండి.
అది బ్యాలెన్సింగ్ కోసం అన్నట్టు.
అదే ఇక్కడ ఇవి పెడతారు, సైజ్ కొద్ది పెట్టిండు, అందుకే ఇట్లా అయింది.
కానీ దీనికి లైటింగ్ కూడా ఉంది రావు, నైట్ అయితే లైట్ వేస్తారు.
రాత్రి ఏది లైట్లు
ఇవన్నీ లైట్లు ఇవి.
రాత్రి మొత్తం జోరుదారు కొడుతుంది ఫ్రెండ్స్.
వాటర్ బాటిల్ ఈడ పెడతా.
ఏ అది పట్టుకో, అలా పెడతా. అది
వేసుకో వేసుకో.
ఏదో ఒకటి తీసుకో.
స్పీడ్ బోట్ అయితే ఎక్కినాం. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, స్పీడ్ బోట్ లేదా? ఇక్కడ ఇటు పట్టుకో, ఇటు పట్టుకో. లైట్ సెట్ జాగ్రత్త. ఎంత స్పీడ్ అవుతుంది ఇక్కడ.
Boating ఎట్లుంది?
సూపర్ ఉంది ఫ్రెండ్స్, మంచిగా అనిపిస్తుంది. మళ్ళా
కానీ ఇది డైనోసార్ పార్క్ లోపల train రైడ్ ఉంటుంది, అది ఎక్కుదాం.
అక్కడ ఇక్కడ దయ్యంది
ఈ కోడిగుడ్డు లెక్క పోర్రా. ఎక్స్ డైనోసార్ ఎగ్స్ ఆగో పోరా చిన్న.
ఎగ్ పెడితే మళ్ళీ ఇక్కడ ఉండదు బాస్, ఎందుకంటే తింటుంది.
కానీ డైనోసార్ ఎగ్గులకు పోరా, డైనోసార్ ఎగ్గుల మంది చూర్రా.
ఫోటో తీసుకో. చూడండి ఫ్రెండ్స్, చూడండి డైనోసార్ నోట్లో నేను పడతా.
ఎగ్గు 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 గిల్ల గిల్ల కోర గీ ఎగ్గులకు రారు నువ్వు.
నేను మధ్యలో పడతా. హాయ్ చెప్పురి. నీ పేరు ఏం పేరు?
తెలుసా నీకు Kannayya తెలుసా? Kannayya తెలుసా?
తెలుసు.
నిజంగా అనుకున్నావు Kannayya ఎత్తరని? వచ్చిండా?
వచ్చింది.
బాయ్.
బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ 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 Kannayya.
లోపడుకో. గిట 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 మో డైనోసార్ గృహ కన్నా అయినా కొత్తగా కావచ్చు train. గృహలకైతే వచ్చినాం కన్నయ్య.
డాడీ డాడీ ఈ స్మెల్ కూడా చూసినావా? అచ్చం గృహాలు ఉన్నట్టే.
మట్టి మట్టి వస్తుంది. సుభాష్ సుభాష్ అని
అయితే సుభాష్ చూడండి, ఇప్పుడు పోతాం. భయం భయం ఉండదు.
Train అయితే బయలుదేరుతుంది
చిన్న భయపడకు.
అండర్ గృహాలకు.
ట్రైన్కి వెళ్తే మస్తు.
సుభాసు సుభాసు
సుభాష్
ఇట్లా మీదకి వస్తాయి, ఒక్కొక్కడ మీదకి వస్తాయి. అదో డైనోసార్స్ వచ్చినాయి. కరెంట్ ఉందిరా. ఆగో. ఏ అమ్మ మీదకి వస్తుందిరో, మీదకి వస్తుంది. చిన్న ఒక్కనుంటాడు గారు. ఓకే ఓకే చిన్న వాటర్ ఫాల్స్ రా, వాటర్ ఫాల్స్ అగో వాటర్
అయిపోయింది అయిపోయింది.
అన్నీ
ఏదో అంత భయం అవుతుంది కానీ
మీదకెళ్ళి పాము వచ్చేది ఇక్కడ.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం సౌండ్ ఘోరంగా ఉంది ఫ్రెండ్స్, ఘోరంగా వస్తుంది సౌండ్.
చాలండి చాలండి చాలండి. Bye bye water falls.
Bye bye bye
ఒకటి డైనోసార్ అగో
bye.
అన్నీ అగో
కిందికి అయితే అమ్మో
కింద నిప్పులు చూడరా, నిప్పులు అగో, నిప్పులు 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 అగో. ఏ హరిరామ్ నాయనో నిప్పులు రో, నిప్పులు నిప్పులు అగో. అరే ఇక్కడే మొత్తం తిరిగా నిప్పులు మంటలాగో చిన్న భూమి బద్దలైందాగో.
నిలబడదు అసలు. అది అంతా స్క్రీను.
మంటలు ఎట్లా వస్తున్నాయి
అదే అమ్మో ఏమన్నా వస్తుంది.
అటు నీకు అటు మంటలు వెనక నీ వెనక.
నా బిడ్డను చూసినట్టు ఏమవుతుందా అన్నాడు. ఏమంటుందో చూడు ఫ్రెండ్స్.
మామూలు సెటప్ లేదు, మంచిగా ఉంది. చిన్న ఎలా ఉంది?
ఓ డైనోసార్ డైనోసార్
ఏ డైనోసార్ ఓ దగ్గరికి వెళ్ళి వస్తున్నావు. ఓ డైనోసార్ గుడ్లకి వెళ్ళి వెళ్తుందిరా.
ఓ అయిపోయింది అసలు. ఇప్పటిదాకా చూడలే మా అదే ఫ్రెండ్స్, ఘోరంగా ఉంది.
గింత జల్తా జల్దా ఆనే భయపడచ్చి మీద కూకున్నాడు.
వద్దు.
ఏడకెళ్ళి ఏమవుతుంది? జల్దీ జల్దీ. మస్తు భయమైంది.
డైనోసార్ లేజర్ షో సూపర్ ఉంది.
భయం ఉన్న వాళ్ళు మాత్రం రావద్దు.
గంతే.
అది ఒకటి మీదకి వచ్చినట్టు అనిపించింది ఎవరికన్నా స్టార్టింగ్లో.
ఫస్ట్ ఇట్లా పోయి.
ఎగురు సరే మీదకి గటు
చిన్న డైనోసార్ రా.
తెలుసు ఫ్రెండ్స్, డైనోసార్ ఇప్పుడు ఉంటే మనం
Kannayya ఇక్కడ చెరువులో వాటర్ నిండినాయి అనుకో, ఇట్లా వాటర్ ఫాల్స్ లెక్క ఉంటుంది ఇక్కడ. ఇది వ్యూ పాయింట్ అందుకే.
దాని దగ్గర ఊకొని.
ఫ్రెండ్స్
చూద్దాం
చూద్దాం
ఐస్ క్రీమ్ ఎట్లుంది?
ఫ్రెండ్స్, సూపర్ ఉంది ఫ్రెండ్స్, తీయగా.
సలాలే
ఎట్లా దీన్ని ఎట్లా చల్లగా ఉంది
సలాలే.
ఫ్రెండ్స్, నా క్రీమ్ లెక్క ఉంది. క్రీమ్ పోసుకుంటే ఇంకా క్రీమ్ లెక్క ఉంటాయి. ఇది బాగా ఉంది. తింటాను గ్రేట్ ఇది.
ఫ్రెండ్స్. ఇటువంటి బస్సులు అయితే జూ పార్క్ కూడా ఉంటాయి. ఇక్కడ కూడా వచ్చి కాళ్ళు వస్తాయి అని ఆధార్ పోతాయి.
సో ఈ బండి మీద అయితే మేము వెళ్తున్నాం, మంచిగా మాకు నడుచుడు తప్పింది.
అలా చూసినా అనుకో చేస్తారు.
చిన్ను చిన్ను
ఏముండే
తామర పువ్వు
తామర పువ్వు తీసుకోండి చూడండి ఫ్రెండ్స్. వీడ ఇట్లా ఎగురుకుంటా ఫ్రెండ్స్, ఎగురుకుంటా పోతున్నాయి.
సైక్లింగ్ ఇది ఉంది కానీ మేము వచ్చి లేట్ అయింది, ఇది బంద్ అయిందట. ఇది డే టైంలో ఉంటుందట.
మరి రేపు పొద్దున్న అద్దర్రా
చిన్నది ఎక్కడిదిరా?
సారా
బింబిసార సినిమాలో ఉంది సేమ్.
ఫ్రెండ్స్, రియల్గా నీకు నడిపేటోళ్ళు కనుక నడిపే.
ఫ్రెండ్స్. ఇప్పుడు 7 అవుతుంది. 7:15కి అయితే ఇక్కడ వాటర్ లేజర్ షో అయితే ఉంటుంది.
రోప్కి అయితే చూడండి లైటింగ్ ఎలా సెట్ చేశారో. సో ఇక్కడ నుండి అక్కడ దాకా ఉంది వంతెన. సో అటు కూడా ఒకటి నక్లెస్ రోడ్ లెక్క అదొకటి ఉంది.
చెప్తాను ఇక్కడైతే దీపావళి పండుగ లెక్క ఉంది అంతేగా. చూడండి ఇక్కడ నుంచి అక్కడ దాకా లైట్లే.
Kannayya
హాయ్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే లేజర్ షో అయితే స్టార్ట్ అవుతుంది చూడండి.
నేను ఎక్కుతా, ఆడు ఉరకతాడు వెళ్ళి.
ఒకమాట
అరే చిన్నకన్నా ఇక్కడ స్టిల్ ఫోటో దిగుతుండు.
అనేది ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము నైట్ పార్క్ అయితే వచ్చాము చూడండి.
సో వాటర్ ఫ్లో ఉన్నట్టుంది, కానీ ఇది వాటర్ కాదు, ఓన్లీ లైటింగ్ సెట్ చేసారు. మాకు పార్క్లోనే ఆల్మోస్ట్ 8 PM అయింది. ఇక ఇంటికైతే రిటర్న్ అయినాం. ఇక రిటర్న్లో అయితే కరీంనగర్లో మంచి train restaurant ఉంటే అక్కడికైతే వెళ్ళినాం.
ఫ్రెండ్స్, మేము ఆర్డర్ చేయలేదు, వేరే ఆర్డర్ ఇస్తే మా దగ్గరికి వచ్చింది చూడండి.
Wrong route.
Station తప్పిపోయింది.
కాదు, ట్రైన్ మర్చిపోయి వేరే కాడికి వచ్చింది.
Kannayya నీతో ఫోటో తీసి నచ్చింది వీడికి.
ఇక ఫైనల్లీ డిన్నర్ అయితే చేసేసి ఇంటికైతే రిటర్న్ అయినాం. Thank you for watching Trends Adda.